Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి హృదయపూర్వకముగా స్వాగతాలు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ దినం మరొక వర్తమానం ద్వారా దేవుడు మనల్ని బలపరచునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని చదువుకుందాం. నేను చదువుతాను, మీరు కొంచెం జాగ్రత్తగా ఆలకించమని సవినయంగా తెలియజేస్తున్నాను. కీర్తనల గ్రంథం 21వ కీర్తన 2వ వచనమును నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించండి. అతని మనోభీష్టము చొప్పున సఫలము చేయుచున్నావు. అతని మనోభీష్టమును నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. విన్నారా? అతని మనోభీష్టమును నీవు సఫలము చేయుచున్నావు. ఈ మనోభీష్టం అనే దగ్గర మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే హృదయ అభిలాష, అంటే హృదయ కోరిక. దేవుడు ఒక వ్యక్తి యొక్క హృదయంలో ఉన్నటువంటి కోరికను దేవుడు సఫలము చేసేటువంటి దేవుడని దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అతని పెదవుల్లోంచి వచ్చే ప్రార్థన దేవుడు నిశ్చయంగా మానక అంగీకరించినటువంటి దేవుడు. ఒక వ్యక్తి జీవితంలో నుంచి వచ్చేటువంటి ప్రార్థన, అక్కడ రాస్తున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే, యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించును, నీ రక్షణను బట్టి అతను ఎంతో హర్షించును. ఒక రాజుట మనోభీష్టమును సఫలము చేయుచున్నావు. రాజు యొక్క మనోభీష్టము నీవు సఫలం చేయుచున్నావు, అంటే హృదయ వాంఛను నీవు నెరవేరుస్తున్నావు అని దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు. వాస్తవానికి మనలందరినీ కూడా ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన క్రయధనము రక్తము క్రయధనముగా చెల్లించి విలువైనటువంటి ఆయన యొక్క శరీరాన్ని రక్తాన్ని మన కోసం ప్రాణం అర్పించి మనల్ని రాజుల వంశముగాను పరిశుద్ధమైనటువంటి జనముగాను దేవుని సొత్తైనటువంటి ప్రజలుగాను దేవుడు చేస్తున్నాడని అపోస్తలుడైన పౌలు గారు మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. వాస్తవమే కదా. నశించిపోవాల్సినటువంటి మనము, పాడైపోవాల్సినటువంటి మనము, నరకానికి సిద్ధపడాల్సిన మన జీవితాన్ని దేవుడు ఆయన రక్తమును చిందించి వెలకట్టలేనటువంటి ఆయన యొక్క రుధిరమును కార్చి, రక్తాన్ని కార్చి తన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా మనల్ని ఆయన రాజులైన యాజక సమూహముగా, దేవుని సొత్తు అయినటువంటి ప్రజలుగా మనల్ని ఆయన నియమించున్నాడు. కాబట్టి ఈ రోజున మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, రాజులైనటువంటి యాజక సమూహమైనటువంటి మనం చేసేటువంటి ప్రార్థన దేవుడు మానక అంగీకరిస్తాడని, మన యొక్క హృదయ వాంఛ, మన హృదయ కోరిక ఆయన సఫలము చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. దేవుడు ఒక వ్యక్తి యొక్క జీవితంలో మన యొక్క హృదయ వాంఛలు నెరవేర్చాలి అని అంటే మనము దేవుని సొత్తు అయినటువంటి ప్రజలమై ఉండాలి. దేవుని సొత్తు అయినటువంటి ప్రజలమై ఉండాలి. రాజులైన యాజక సమూహమై ఉండాలి. ఇక్కడ రాజు నీ బలమును బట్టి సంతోషించును అంటున్నాడు. అంటే రాజు అంటే అక్కడ ఒక వ్యక్తి రాజును ఉద్దేశించి చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రాజును బట్టి సెలవిస్తున్నాడు కనుక ఆ రాజులైనటువంటి గుంపులో ఈ రోజున మనం కూడా ఉండాలి. అందుకనే యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం కడగబడినటువంటి ప్రజలము, రాజులైన యాజక సమూహం అని మనల్ని ఉద్దేశించి ఈ మాటను మనకు మనం అన్వయించుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క మనోభీష్టి చొప్పున, అంటే మన యొక్క హృదయ వాంఛ చొప్పున దేవుడు మన యొక్క హృదయ వాంఛను సఫలం చేసి మన జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడని నేను ఇందుని బట్టి ధైర్యంగా చెప్పగలుగుతాను. వాస్తవానికి పరిశుద్ధ గ్రంథంలో ఒక రాజు దేవుని సన్నిధిలో ఒక చిన్న కోరిక కోరుతున్నాడు. అదేంటంటే, భక్తుడైనటువంటి దావీదు రాజు గారు తన వ్యక్తిగత జీవితంలో దేవుని మందిరం లేకపోవటం, మందసం గుడారాలలో ఉండటం, తను మాత్రం రాజ వీధులలో, రాజ కుటుంబంలో మేడగదులలో ఉండడం అతను గమనించి భక్తులు అనుకుంటున్నాడు, దావీదు భక్తులు అంటున్నాడు, నేను నా దేవునికి మందిరం కట్టాలని నాతాను ప్రవక్తను పిలిపించి అడుగుతున్నాడు. నాతాను ప్రవక్త అంటున్నాడు, నీ దృష్టికి ఇష్టం వచ్చినట్లుగా చేయి, ఎలాగైనా చేయి అని చెప్పేసి నాతాను ప్రవక్తను అన్నప్పుడు, నాతాను ప్రవక్తకు మరలా దేవుడు ప్రత్యక్షమై నాతాను ప్రవక్త ద్వారా పంపిస్తున్నాడు, నేను మందిరాన్ని కట్టమని నేను అడిగానా, మందిరాన్ని కట్టమని నేను అడిగానా అని దావీదు భక్తునికి తెలియజేస్తూ, నీవు మందిరం కట్టడానికి వీలు లేదు, ఎందుకంటే నీ చేతులు రక్తంతో తడిసిపోయినాయి కనుక నీవు మందిరాన్ని కట్టడానికి వీలు లేదు, నీ గర్భవాసమును పుట్టబోయేవాని ద్వారా నేను మందిరమును కట్టించుకుంటానని సొలొమోను భక్తుని ద్వారా, దావీదు కుమారుడైనటువంటి సొలొమోను భక్తుని ద్వారా దేవుని మందిరాన్ని కట్టించడానికి దేవుడు ఇష్టపడుతూ వచ్చాడు. అయితే ఆ సమయంలో దావీదు ఏం కోరుకున్నాడు తెలుసా? ఒకే ఒక కోరిక కోరుకున్నాడు. సరేనయ్యా, నీ ఇష్టం చొప్పునే జరిగించు, అయితే నా యొక్క హృదయ వాంఛ కూడా ఒకటి ఉంది, ఆ హృదయ వాంఛను తీర్చమని నేను నీ దగ్గర అడుగుతున్నానని చెప్పేసి దావీదు దేవుని దగ్గర అడుగుతున్నాడు ఒక మాట. ఆ మాటని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి.
సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 26వ వచనాన్ని నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. సైన్యములకు అధిపతి యెహోవా ఇశ్రాయేలుకు దేవుడు అయి ఉన్నాడను మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలిగినట్లు, నీ దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచబడినట్లు నీవు సెలవిచ్చిన మాటను నెరవేర్చుము. ఏమంటాడు చూసారా? నీ దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచబడినట్లు, నీ సన్నిధిలో నా కుటుంబం నిత్యం ఉండాలి ప్రభువా. నీ సన్నిధిలో నా కుటుంబము, నా యొక్క కలిగినటువంటి సమస్తం కూడా ఎదగాలి, నీ సన్నిధిలోనే స్థిరపరచబడాలి. నా కుటుంబం వేరే చోట ఎక్కడ కూడా ఎదగడానికి నాకు ఇష్టం లేదు. నీ కుటుంబం నీ సన్నిధిలోనే ఉండాలి. నా కుటుంబం అంతా కూడా, నేను, నా పిల్లలు, నాకు కలిగినటువంటి సమస్తము కూడా నీ ఇంట్లోనే ఉండాలి, నీ మందిరంలోనే ఉండాలి, నీ సన్నిధిలోనే ఉండాలి అనేటువంటి ఒక ఆశ దావీదు భక్తుని జీవితంలో ఉంది. ఆ ఆశకు అనుగుణంగానే దావీదు భక్తుని యొక్క కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో పెరిగేటట్లుగా దేవుడు క్రియ చేస్తూ వచ్చాడు. అందుకే తన గర్భవాసమును పుట్టేటువంటి వాడు మందిరాన్ని కట్టగలిగేటట్లుగా దేవుడు చేస్తూ వచ్చాడు. తన గర్భమును పుట్టేటువంటి వారే ఇశ్రాయేలు పరిపాలించినటువంటి రాజులుగా ఆ తర్వాత మనకి అనేక మంది పుట్టుకుంటూ వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు సెలవిస్తున్నాడు ఈ మాట అంటే, దావీదు యొక్క హృదయ వాంఛ ఏంటంటే, నేను నా కుటుంబము నీ సన్నిధిలో నిత్యము స్థిరపరచబడాలయ్యా, నీ సన్నిధిలోనే ఉండాలి, నీ ఇంట్లోనే ఉండాలి అనేటువంటి ఒక ఆశ దావీదు భక్తుని జీవితంలో ఉంది. ఆ ఆశను దేవుడు తర్వాత దావీదు భక్తుని జీవితంలో స్థిరపరిచి దావీదు కుటుంబాన్ని, దావీదు యొక్క వ్యక్తిగత జీవితాన్ని, దావీదు పిల్లల్ని దేవుని సన్నిధిలో, దేవుని ఇంట్లో ఉండేటట్లుగా దేవుడు ఘనపరుస్తూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో, రాజులైన యాజక సమూహమైనటువంటి మన జీవితాల్లో మనం కోరుకునేది ఏంటంటే, మనము ఎల్లప్పుడూ దేవుని ఇంట్లో ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని సన్నిధిలో మన కుటుంబం స్థిరపరచబడాలి. ఆ కుటుంబము, మన కుటుంబము దేవుని సన్నిధిలో స్థిరపరచబడేటట్లుగా దేవుడు మనకి కృపను అనుగ్రహించును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కృపతో ఈ దినం మనం నింపబడదుము గాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీకు వందనాలు నాయన. ఈ ఉదయకాలమున మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్ర. అవునయ్యా తండ్రి, మరి రాజు నీ బలమును బట్టి సంతోషించునని, అతని మనోభీష్టి నీవు సఫలం చేయుచున్నావని నీవు సెలవిచ్చున్నావు. అతడు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన నీవు అంగీకరిస్తున్నావని కూడా తెలియజేశావు. అయ్యా, మనోభీష్టి అంటే ఏంటో మీరు మాకు వివరించారు. హృదయ వాంఛ, హృదయ కోరిక అని మీరు తెలియజేశారు. అవునయ్యా, రాజులైన యాజక సమూహంగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి నీవు మా కోరికను ఎరిగినటువంటి దేవుడు. మేము కూడా నీ సన్నిధిలో ఉండాలనేటువంటి ఒక ఆశతో, ఆకాంక్షతో కోరుకుంటున్నాం. దావీదు భక్తుడు ఏ విధంగా అయితే నా కుటుంబం నిత్యం నీ సన్నిధిలో స్థిరపరచుకున్నట్లుగా తండ్రి మమ్మల్ని స్థిరపరచు, మాకు ఒక అవకాశం దయచేయమని ప్రార్థన చేశాడు, తన హృదయవాంఛను బయటపెట్టాడు. మేము కూడా అదే రీతిలో తండ్రి రాజులని యాజక సమూహంగా నీ సన్నిధిలో మేము స్థిరపరచబడాలని ఆశ కలిగి ఉంటున్నాం. మా ఆశను సఫలం చేసి, మా జీవితంలో మా యొక్క మనోభీష్టిని సఫలం చేసి తండ్రి మీ సన్నిధిలో మా కుటుంబాలను స్థిరపరిచి తండ్రి, కడవరకు నీ సన్నిధిలో మేము నిరంతరం యాజకుల సమూహమై ఉండేటట్లుగా, నీ సొత్తు అయినటువంటి ప్రజలై ఉండినట్లుగా మమ్మల్ని స్థిరపరచమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి మా యొక్క విన్నపం ఏంటంటే, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారానైనా లేకపోతే ఫోన్ కాంటాక్ట్ ద్వారానైనా మీ యొక్క ప్రార్థన అవసరం మాకు తెలియచేయండి. అలాగే ఈ వాక్యాన్ని మీరు విని ఇతరులకు షేర్ చేసి మా పరిచర్యను ప్రోత్సహించగలరని ప్రేమపూర్వకంగా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.
Yeah.